హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఈవినింగు స్నాక్ చేస్తున్నాను. పల్లి పల్లీలతోటి పల్లీ చాట్ చేస్తున్నాను. దానికి కావాల్సినవి కూడా కప్పు పల్లీలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసుకుని మనం ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేలాగా మనం చేసుకుందాము. దాంట్లో కావాల్సిన ఇంకో ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు టమాటాలు, నిమ్మరసం. చాలా బాగుంటుంది పల్లీ చాటు, పుల్ల పుల్లగా కారం కారంగానే ఈవినింగ్ మనకి చేసుకుని తింటే బాగుంటుంది. ఇప్పుడు అసలే వర్షం పడుతుంది కదండి, బాగుంటుంది. మళ్ళీ చూపిస్తాను.
పెట్టుకున్నా.
ఇదిగోండి, ఇప్పుడు మనం కుక్కర్లో వేసేసుకునేవి
ఒక ఐదు ఆరు విజిల్లు.
ఐదారు విజిల్లు వేయిస్తాను. ఇవి మునిగేదాకా మనం నీళ్ళు వేసుకుందాం. సరిపోతాయి, మునిగేదాకా వేసాం. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఇలాగ ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం. ఒక ఐదు విజిల్స్ ఐదు విజిల్స్ వచ్చేలాగా మనం చేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా మనం వేసేసుకుందాం. మిషన్లో వేసుకుంటే చిన్న ముక్కలుగా బాగా వస్తాయి. ఇవిగోండి చక్కగా, ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలా చేస్తాం కదండి. ఇప్పుడు టమాటాలు కూడా మనం కట్ చేసుకుందాం. టమాటాలు కూడా ఇందులో వేసేస్తాను నేను. చిన్నగా కట్ చేసేస్తాను, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పల్లీ చాట్ చేద్దాం. ఇంకో విజి ఉడికినాయి బాగానే. ఇప్పుడు ఇందులో మనం ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను, ఒక అర స్పూను కారం వేస్తున్నాను. దీంట్లో కొంచెం మసాలా ఒక అర స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చిని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, కొన్ని వేస్తున్నాను, ఇవి ఉంచుతాను.
టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఇందులో మనం నిమ్మకాయ పిండుకుందాం. ఈ చాట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. నిమ్మపిండి నిమ్మకాయ పిండుకుంటున్నాం కదండి, చాట్ మసాలా కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇది షుగర్ పేషెంట్లు రోజు ఉడకబెట్టుకుని తినమని చెప్తున్నారు కదా, పిల్లలకు కూడా మంచిది. హెల్దీ ఫుడ్, హెల్దీ ఫుడ్ కాదు, హెల్దీ స్నాక్. ఇవి నేను ఉంచేస్తాను, సరిపోతాయి. స్పూన్తో కలుపుతాను, మనం చేత్తో కలుపుదాం, బాగా మిక్స్ అవుతుంది పులుపు అన్నీని. తర్వాత స్పూన్ వేసుకుని తిందాం. కానీ నాన్నబాబు ఇట్రా, ఉప్పు అది చూద్ది రామ్మా. టమాటా ముక్కలు రెడీ అయిపోయింది. ఇది త్వరగా మనం రెండు నిమిషాలు మూడు నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది. నిమ్మకాయ వేసాను కదండి, చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. ఈ చాట్ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మనం ముందుకు వెళ్ళాలి కదా మన ఛానల్, సపోర్ట్ చేయండి. ఈ చాట్ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.